అందరికీ నమస్తే అండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాష్ట్రంలో ఇరు రాజకీయ పార్టీలకు, ఇరు పక్షాలకు కూడా బాగా తెలిసిన నాయకుడు. గతంలో వైసీపీలో కీలకంగా పనిచేశారు. తెర వెనక తెర ముందు కీలకంగా పనిచేశారు వైసీపీలో ఉన్నంతకాలం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఇంకా కీలకంగా పనిచేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారేమో ఎంపీగా ఉన్నారు, ఆయన భార్య ప్రశాంత్ రెడ్డి గారేమో ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్లస్ టీటీడీ బోర్డు సభ్యురాలుగా కూడా ఉన్నారు. ఆయన ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. టీడీపీలోకి వచ్చి తక్కువ టైంలోనే బాగా యాక్టివ్ అయ్యారు. పార్టీ మీద బాగా పట్టు సంపాదించారు. పార్టీలో ఇంతకుముందు ఆ జిల్లాలో ఉన్న సీనియర్ల కంటే ఆయన మాటకే పార్టీ పెద్దలు ఇప్పుడు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆయన పార్టీ కోసం ఖర్చు పెట్టారు. పార్టీ ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అభ్యర్థుల కోసమో పార్టీ కోసమో చాలా ఖర్చు పెట్టారు. సో ఇప్పుడు దానికి తగ్గట్టే ఆ జిల్లాలో ఉన్న క్వాడ్జ్ లీజులన్నీ కూడా, క్వాడ్జ్ గనులకు సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా వేమిరెడ్డి గారికే ఇచ్చేస్తూ ప్రభుత్వం అనధికారికంగా కొన్ని ఆదేశాలు అయితే నడుస్తున్నాయి. నెల్లూరు జిల్లా అంటే క్వాడ్జ్, సిలికా శాండ్ ఎక్కువగా ఉంటాయి. క్వాడ్జ్లో బోల్డ్ సంపాదించుకోవచ్చు, దాని మీద చాలామంది నాయకులు కళ్ళు ఉంటాయి. అలాగే సిలికా శాండ్, తీర ప్రాంతంలో ఉన్న సిలికా శాండ్ కూడా కోట్లు గుమ్మరిస్తుంది. సో దాని మీద కూడా చాలామందికి కళ్ళు ఉన్నాయి. సో ఆ జిల్లాలో ఉన్న సీనియర్లకు కాదని వేమిరెడ్డి గారికి ఈ నెల్లూరు జిల్లాలో క్వాడ్జ్ ఇవ్వడం మీద అప్పట్లోనే విపరీతమైన విమర్శలు వచ్చాయి. సో ఈ కథను కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే, ఈరోజు సాక్షిలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధించిన ఒక యాడ్ వచ్చింది. తెలుగుదేశం పార్టీ, ఇదిగోండి, ఈరోజు టీడీపీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారి వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా ఈనాడులో యాడ్ వచ్చింది, ఆంధ్రజ్యోతిలో యాడ్ వచ్చింది, ఆంధ్రప్రభలో వచ్చింది. సో ఈనాడులోనేమో కేశినేని చిన్ని గారు యాడ్ ఇచ్చారు, ఆంధ్రప్రభలో గొట్టిపాటి రవికుమార్ గారు ఇచ్చారు. వాళ్ళ యాడ్లు వచ్చాయి. Same ad, same content, same design అండి. సేమ్ కంటెంట్, సేమ్ డిజైన్ సాక్షిలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు యాడ్ ఇచ్చారు. సాక్షిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన యాడ్ అవసరమా, అసలు ఇస్తారా, ఎందుకు ఇచ్చారు అనేది ఇక్కడ ప్రక చర్చనీయాంశం అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పుడైనా ఆంధ్రజ్యోతికి ఇచ్చారా? సరే, ఆంధ్రజ్యోతి ఈనాడు వేరు, వాళ్ళు అవేమి చంద్రబాబు గారి సొంత పత్రికలు కాదు. అప్పుడప్పుడు అవసరం అప్పుడు ఆ పార్టీకి అనుకూలంగా పనిచేస్తారు, అవసరం లేకపోతే ఆ పార్టీకి రివర్స్ అయినా అవుతారు. కానీ సాక్షి అనేది జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక. ఆయన ఎంత కాదని చెప్పినా సరే ఈ పత్రిక వైఎస్ ఫ్యామిలీదే, జగన్మోహన్ రెడ్డి గారిదే. రెండు వేల ఎనిమిది మార్చి ఇరవై నాలుగో తేదీన దీన్ని ప్రారంభించారు. రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరూ ఉన్నారు. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు కూడా వెళ్ళొచ్చారు, అందరం చూసాం.
సో అటువంటి సాక్షి ఎప్పుడు కూడా టీడీపీ మీద ఏడుస్తూ ఉంటారు, చంద్రబాబు గారి మీద, లోకేష్ గారి మీద ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు, అబద్ధపు వార్తలు, ఫేక్ వార్తలు రాస్తూ ఉంటారు. అటువంటి సాక్షి పత్రికకి వేమిరెడ్డి గారు ఈ యాడ్ ఇవ్వడం పట్ల టీడీపీలో ఒక రకంగా కార్యకర్తలకు నచ్చట్ల. కార్యకర్తల పొద్దున్నుంచి టీడీపీలో సోషల్ మీడియాలో ఇదే డిస్కషన్ జరుగుతుంది, ఇదేంటి వేమిరెడ్డి గారు సాక్షికి ఎందుకు యాడ్ ఇచ్చారు అని. సో దీన్ని కొంచెం మనం డెప్త్గా పరిశీలిస్తే, నేను ఇందాక ఒక విషయం చెప్పాను కదా, నెల్లూరు జిల్లాలో క్వార్ట్జ్ అని, వాటి మీద సాక్షిలో గతంలో వార్తలు వచ్చాయి. ఇదిగోండి, ఇది ఎన్నో తేదీ అంటే, తేదీ ఎక్కడ ఉంది, పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, పంతొమ్మిదో తేదీ డిసెంబర్ పంతొమ్మిదిన ఒక వార్త వచ్చింది. వేమిరెడ్డికే క్వార్ట్జ్ గనులు, అధికారికంగా లైన్ క్లియర్, జనవరి నుంచి దోపిడీ షురు, సైదాపురంలో పనులను దగ్గరుండి పర్యవేక్షించేందుకు ఆఫీస్ సిద్ధం, తన మాట వినే అధికారికి పోస్టింగ్. ఇట్లా నెల్లూరు జిల్లాలో క్వార్ట్జ్ గనుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ విధంగా దోపిడీ చేయడానికి ప్లాన్ చేశారు అని దోపిడీ షురు అని చెప్పి ఒక వార్త సాక్షిలో డిసెంబర్ పంతొమ్మిదిన వేశారు. అలాగే డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన మరో వార్త వేశారు ఇదే సాక్షిలో. నేను చెప్పిందే ఫైనల్, క్వార్ట్జ్ అంతా నాకే అమ్మాలి, నేను చెప్పిన ధరకే అమ్మాలి, ప్రభుత్వం ముఖ్యనేత ఆశీస్సులు ఉండటంతో లీజుదారులను లెక్క చేయని వైనం, వేమిరెడ్డి ఆదేశాలపై లీజుదారుల ఆగ్రహం. అంటే దీని అర్థం ఏంటి? నెల్లూరు జిల్లాలో క్వార్ట్జ్ గనులకు సంబంధించి విపరీతమైన అక్రమాలు జరిగిపోతున్నాయి, ఈ అక్రమాలన్నీ కూడా వేమిరెడ్డి గారి కనుసన్నలోనే జరుగుతున్నాయి, ఆయనే చేస్తున్నారు, ఆయనకు ప్రభుత్వ ఆశీస్సులు ఉన్నాయి అని వేమిరెడ్డి గారికి వ్యతిరేకంగా క్వార్ట్జ్ అక్రమాల మీద సాక్షిలో వరుసగా కథనాలు వచ్చాయి, వరుసగా కంటిన్యూగా వచ్చాయి, ఆ జిల్లా పత్రికల్లో కూడా వరుసగా వచ్చాయి. సో అంటే కొంత వేమిరెడ్డి గారికి ఇబ్బందికరమే కదా. ఇప్పుడు క్వార్ట్జ్ మీద ఆయన ఎన్నో ఇప్పుడు గతంలో పెట్టుబడి పెట్టారు టీడీపీ కోసం, పార్టీ అధికారంలోకి వచ్చింది, సో తను పెట్టుబడి తాను లాభాలతో సహా వెనక్కి రాసుకో రా లాక్కోవాలనుకుంటున్నారు. ప్యూర్లీ పొలిటికల్ బిజినెస్, అంతకుమించి ఇంకేమీ కాదు. చాలా జిల్లాల్లో చాలామంది నాయకులు అదే చేస్తున్నారు. ఎన్నికల ముందు పార్టీకి డబ్బులు ఇచ్చారు, ఎన్నికలు అయ్యాక అధికారంలోకి వచ్చాక తిరిగి రాబెట్టుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. అంతకుమించి ఏమీ అప్పనంగా ఖర్చు పెట్టరుగా, జేబులో డబ్బులు తీసి రాజకీయాలకు ఖర్చు పెడతారా? జేబులో వంద రూపాయలు తీస్తే తిరిగి నూట యాభై రూపాయలు పెట్టుకునే నాయకులే కదా. సో ఆ క్రమంలో వేమిరెడ్డి గారు నెల్లూరు జిల్లా క్వార్ట్జ్ మీద కన్నేశారు, దానికి సంబంధించిన ఏర్పాట్లు జరిగాయి. సాక్షిలో వరుసగా వార్తలు వచ్చేసరికి కొంచెం ప్రభుత్వం సాక్షిలో వచ్చిన వార్తలను కూడా సీరియస్గానే తీసుకుంటారు. మీరు అనుకుంటారేమో సాక్షిలో అబద్ధాలు రాస్తారు కదా ప్రభుత్వం పెద్ద పట్టించుకోదు అని, కానీ ఎక్కడైనా పాయింట్ ఉంటే, సబ్జెక్ట్ ఉంటే, ప్రజల్లో ఏమైనా వ్యతిరేకత వస్తుంది అనిపిస్తే సాక్షిలో వచ్చిన వార్తల మీద కూడా ప్రభుత్వం సీరియస్గానే రెస్పాండ్ అవుద్ది. ఒకప్పుడు విజయనగరంలో ఏదో హాస్పిటల్లో సౌకర్యాలు లేవు అని చెప్పి సాక్షిలో వార్త రాస్తే సీఎం గారు రెస్పాండ్ అయ్యి ఆ జిల్లా కలెక్టర్తో మాట్లాడి దాన్ని పరిష్కరించారు. అలాగే కొన్ని విషయాల్లో చాలాసార్లు సాక్షిలో వచ్చిన వార్తల మీద కూడా రెస్పాండ్ అవుతున్నారు ప్రభుత్వ పెద్దలు. కాబట్టి వేమిరెడ్డి గారికి ఈ క్వార్ట్జ్ గనుల అంశంలో సాక్షిలో వరుసగా వార్తలు వచ్చేసరికి ప్రభుత్వం డిఫెన్స్లో పడింది. అందుకు వేమిరెడ్డి గారు ఇంకా సాక్షితో కాంప్రమైజ్కి వెళ్ళుంటారు. సాక్షిలో మళ్ళీ వార్తలు రాకుండా కాంప్రమైజ్కి వెళ్ళి ఈ యాడ్లు ఇచ్చి ఉంటారు.
సో సాక్షికి వేమిరెడ్డి గారికి ఏమైనా అలా మచ్చిక చేసుకునేందుకు యాడ్ ఇచ్చారు, లేకపోతే వేమిరెడ్డి గారు సాక్షికి ఎందుకు ఇస్తారు? మేబీ పాత పరిచయాలు ఉండొచ్చు కాక, గతంలో ఆయన వైసీపీలో ఉన్నారు కానీ కాబట్టి. కానీ ఇప్పుడు ప్యూర్లీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన యాడ్ని పూర్తి యాంటీ టీడీపీ పత్రికగా ఉన్న వైసీపీకి చెందిన కరపత్రం సాక్షిలో ఇవ్వడం వెనక కొన్ని అనుమానాలు, కొన్ని అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. నాకు తెలిసినంత వరకు ఆ పత్రికతో కాంప్రమైజ్కి వెళ్ళడానికో, ఈ క్వార్ట్జ్ మీద మళ్ళీ వార్తలు రాయొద్దనో, లేదా ఆ పత్రికతో కాస్త చూసి చూడనట్టు కొంచెం ఫ్రెండ్లీగా వెళ్దాం, వాళ్ళతో ఎందుకు వివాదాలనో మేబీ వేమిరెడ్డి గారు రకరకాల ఈ ఆలోచనలు చేసి ఉండొచ్చు. అయితే ఇది సగటు తెలుగుదేశం పార్టీ క్యాడర్కి మాత్రం నచ్చట్లేదు అనమాట. వాళ్ళు దీన్ని యాక్సెప్ట్ చేసే అవకాశం లేదు ఆ యాడ్ని. ఈరోజు సాక్షిలో వేమిరెడ్డి గారు ఇచ్చిన యాడ్ని ఆల్రెడీ చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకుల వ్యవహారం మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా గతంలో వైసీపీలో పనిచేసి ఎన్నికలకు ముందే టీడీపీలో వచ్చారు, టీడీపీలోకి వచ్చారు. మొన్న నెల్లు ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక మంత్రి గారి మీద కూడా ఒక వార్త వచ్చింది, ఆయన వైసీపీ వాళ్ళని కాపాడుతున్నారు, గన్నవరం అండ్ గుడివాడ అండ్ ఈ మచిలీపట్నం నియోజకవర్గాల్లో గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తప్పులు చేసిన కార్యకర్తలను, నాయకులను, వల్లభనేని వంశీ గారి అనుచరుల్ని, కొడాలి నాని గారి అనుచరుల్ని ఆ మంత్రి గారే కాపాడుతున్నారు. సో ఆయనకి ఇంకా వైసీపీ లక్షణాలు, వైసీపీ వాసనలు పోలేదు అని చెప్పి ఆ మంత్రి గారి మీద ఒక పెద్ద వార్త వచ్చింది. దాంతో ఆ తర్వాత రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ మీద విమర్శలు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేశారు. దాంతో కొంత కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. కానీ కార్యకర్తలకు తెలుసుగా, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలుసుగా. అది చాలా జిల్లాల్లో ఆ పరి అది పరిస్థితులు ఉన్నాయి. ఎన్నికలకు ముందు ఆ పార్టీలోంచి ఈ పార్టీలోకి వచ్చి ఇప్పుడు అధికారంలో ఉండేసరికి ఆ పార్టీ వాళ్ళతోనే చ స్నేహాలు చేయడం టీడీపీ క్యాడర్కి అయితే గ్రౌండ్ లెవెల్లో నచ్చడం లేదు, మా నచ్చడం లేదు. ఇది మేబీ కొంత రివర్స్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ చేయండి. వేమిరెడ్డి గారు సాక్షికి యాడ్ ఇవ్వడం పట్ల మీ అభిప్రాయం ఏమ, ఎందుకంటే చాలా పెద్ద యాడ్, అంత ఆషామాషిగా తీసుకోవాల్సిన విషయం అయితే కాదు. Thank you.